ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, రేడియో వేరితాస్ ప్రేక్షకులారా, ఈనాడు మనం మార్కు శుభవార్త పన్నెండవ అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై ఏడు వచనం వరకు ధ్యానించుదాం. క్రీస్తునాథుడు ఈ మూడు సంవత్సరాల జీవితంలో అనేకమైన ప్రశ్నలను ఎదుర్కొన్నారు. ఆ ప్రశ్నలన్నిటికీ సరైనటువంటి సమాధానాలు కూడా ఆయన ప్రసాదించారు. ప్రశ్న సమాధానం, ఇది క్రీస్తు ప్రభుని యొక్క జీవితం. ఈనాడు సద్దుకేయులు క్రీస్తు ప్రభును ప్రశ్నిస్తూ ఉన్నారు. వారికి పునరుత్థానం మీద విశ్వాసం లేదు. పునరుత్థానాన్ని విశ్వసింపని ఏకైక వర్గానికి చెందిన వ్యక్తులు ఈ సద్దుకేయులు. ఇది ఒక చక్కటి ఉపమానాన్ని యేసు ప్రభునికే తెలియజేస్తున్నారు. సాధారణంగా యేసయ్య ఉపమానాల ద్వారా దైవవాక్కును ప్రజలకు బోధిస్తే, సద్దుకేయులు తిరిగి యేసు ప్రభునికి ఉపమానాన్ని బోధించడం ఈనాడు మనం సువిశేషంలో గమనిస్తూ ఉన్నాం. వాళ్ళు చెప్పినటువంటి ఉపమానం ఏంటంటే, ఏడుగురు అన్నాదమ్ములు ఉన్నారంట. మొదటివాడు మరణించాడు సంతానం లేక. అన్నకు సంతానం కలిగించడం కోసం రెండో వాడు చేసుకోవడం, వాడు సంతానం లేకుండా మరణించడం. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఈ ఏడుగురు అన్నదమ్ములు కూడా ఒకే స్త్రీని పెళ్లి చేసుకున్నారు. కానీ ఆమె నుండి వారి వంశానికి సంతానం పొందలేకపోయారు. ఏడుగురు మరణించారు. చివరికి ఆ స్త్రీమూర్తి కూడా మరణించడం జరిగింది. సాధారణంగా ఇది మనకు ఒక వింత ఆచారంగానే గమనించవచ్చు. కానీ ద్వితీయోపదేశ కాండములో మోసేడు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావం వల్ల, ఆ కుటుంబ వ్యవస్థ వల్ల, సాంఘిక వ్యవస్థను అభివృద్ధి చేయడం కోసం ఈ యొక్క ఆచారాన్ని ఆనాటి ప్రజలకు అందించడం జరిగింది. సద్దుకేయులు ఆ ప్రత్యేకమైనటువంటి ఆ వచనాలను తీసుకొని క్రీస్తు ప్రభును ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏడుగురు మరణించారు, స్త్రీమూర్తి మరణించింది. పరలోకంలో వీళ్ళు పునరుత్థానం పొందిన తర్వాత ఈ స్త్రీ ఎవరి భార్య అవుతుంది, ఎందుకంటే ఆమె ఏడుగురిని పెళ్లి చేసుకుంది కనుక అని క్రీస్తు ప్రభును వాళ్ళు ప్రశ్నించినప్పుడు వారి ప్రధానమైన ఆరోపణ పునరుత్థానము. అప్పుడు యేసయ్య చక్కటి సమాధానం చెప్తూ ఉన్నాడు. నా దేవుడు మండుతున్న పొద నుండి మోసేడుతో మాట్లాడినప్పుడు తాను ఈసాకు దేవుడని, అబ్రహాము దేవుడని, యాకోబు దేవుడని, అనగా మృత్యుల జయించి జీవిస్తున్నటువంటి గొప్ప వ్యక్తుల దేవుడని ఆయన తెలియజేశాడు. అనగా దేవుడు సజీవులకే దేవుడు కాని మృత్యువుల కాదు. అనగా విశ్వాసముంచి మరణించిన ప్రతి క్రైస్తవుడు పునరుత్థానం చెందుతాడు. అందుకనే మండుతున్న పొద నుండి అబ్రహాం పేరును, ఈసాకు పేరును, యాకోబు పేరును దేవుడు ఉపయోగించాడు. వాళ్ళు సజీవంగా దేవదూతలుగా పరలోక రాజ్యంలో జీవిస్తున్నారని క్రీస్తు ప్రభు తెలియచేస్తూ, ఈ పరలోక రాజ్యంలో అప్పగింతలు ఉండవు, పెళ్లి చూపులు ఉండవు, పెళ్ళిలాడటం ఉండవు, సంతానం ఉండదు. వాళ్ళు దేవదూతలుగా దేవుని ముఖాన్ని దర్శించుకుంటూ స్తుతిస్తూ గౌరవిస్తూ జీవిస్తారని క్రీస్తు ప్రభు తెలియచేయటం జరిగింది. కనుక ప్రియమైన విశ్వాసులారా, మనకు కూడా దేవుడు పునరుత్థానం దయచేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ లోకంలో మనం విశ్వాసంతో జీవించినప్పుడు, దేవుని ఆజ్ఞానుసారంగా జీవించినప్పుడు, మనం ఆయన యందు మరణించి ఆయనతో కలిసి పునరుత్థానమై ఆయనతో కలిసి పరలోక రాజ్యంలో దేవదూతలుగా జీవించే భాగ్యాన్ని దేవుడు మనకు దయచేస్తాడని విశ్వసించుదాం. దేవుడు మనలను, మన కుటుంబాలను ఎల్లప్పుడూ దీవించునుగాక.